ఈ భూమి మీద పుట్టిన అన్ని జీవరాశులలో కల్లా ఒక్క మనిషి మాత్రమే అత్యంత తెలివైన వాడిగా జీవనం సాగిస్తున్నాడు. మనిషికున్న అపార మేధాశక్తి వల్లనే ఈ భూమిని శాసించగలుగుతున్నాడు. అటువంటి మనిషి శరీర నిర్మాణం ఒక అద్భుతమైతే ఆ శరీరాన్ని అదుపు చేసే మెదడు నిర్మాణ శైలి మహాద్భుతమని చెప్పాలి. మనలో చాలామందికి మెదడు గురించి మంచి అవగాహనే ఉంది. అయితే ఆ మెదడు నిర్మాణ శైలి కానీ అది చేసే కొన్ని పనుల గురించి కానీ చాలామందికి చాలా విషయాలు తెలియదనే చెప్పాలి. మరి ఈ వీడియోలో మానవ మెదడు గురించిన పది ఆశ్చర్యకర నిజాలతో మీ ముందుకు వచ్చాను. నంబర్ టెన్, ప్రతి మనిషి నిద్రపోతున్న సమయంలో కలలు కనడం సహజం. ఈ కలలపై జరిగిన ఒక అధ్యయనం ప్రకారం ప్రతి మనిషి రోజు రాత్రి ఒకటి నుంచి రెండు గంటల మధ్యలో సుమారు నాలుగు నుంచి ఏడు కలలు కంటాడట. ఆ సమయంలో మన మెదడులోని విద్యుత్ తరంగాలు ఉదయం మనం మెలకువగా ఉన్నప్పుడు కంటే రాత్రి కలలు కంటున్నప్పుడే ఎక్కువగా ప్రసరిస్తాయి. నంబర్ నైన్, మన మెదడు ఒక రోజులో సగటున డెబ్భై వేల ఆలోచనలు చేస్తుందట. అయితే వాటిలో అక్కర్లేని ఆలోచనలను మర్చిపోతుంది. అలా మర్చిపోవడం కూడా మన మెదడు సరైన స్థితిలో పనిచేయడానికి తోడ్పడుతుందట. నంబర్ ఎయిట్, టీవీలో మంచి కామెడీ సన్నివేశం వచ్చినా, నలుగురిలో ఉన్నప్పుడు ఎవరైనా మంచి జోక్ వేసినా మనం నవ్వడానికి మెదడులోంచి ఐదు భాగాల నుంచి ఆజ్ఞలు రావాలట. నంబర్ సెవెన్, ఒక ఆరోగ్యవంతమైన మనిషి శరీరంలోని అన్ని అవయవాల కంటే కేవలం మెదడు మాత్రమే అత్యంత కొవ్వు కలిగిన భాగమట. ఎందుకంటే ఒక్క మెదడు మాత్రమే అరవై శాతం కొవ్వుతో నిండి ఉంటుందట. నంబర్ సిక్స్, మానవ శరీరంలోని ప్రతి భాగం మెదడు నుంచి వచ్చే ఆజ్ఞల మీద కదులుతుంది. మెదడు ఈ ఆజ్ఞలను వన్ మైల్ పర్ అవర్ నుంచి two sixty eight miles per hour వేగంతో పంపుతుందట. ఈ వేగం ఫార్ములా వన్ రేసింగ్ కంటే ఎక్కువ. ఫార్ములా వన్ రేసింగ్లో నమోదైన అత్యధిక వేగం two forty miles per hour. Number five, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టైన్ చనిపోయిన తరువాత అతని మెదడుపై ఒక అధ్యయనం జరిగింది. ప్రతి మనిషిలోని మెదడు బరువు సాధారణంగా పద్నాలుగు వందల గ్రాములు ఉంటుంది. ఐన్స్టైన్ మెదడు మాత్రం పన్నెండు వందల ముప్పై గ్రాములు మాత్రమే ఉందట. అయితే అతని మెదడులోని న్యూరాన్ డెన్సిటీ సాధారణ మెదడు కంటే ఎక్కువగా ఉందట. నంబర్ ఫోర్, సాధారణంగా మగవారికి ఆడవారికి శారీరకంగా చాలా తేడాలుంటాయి. ఆడవారి కంటే మగవారి శరీరం కొంచెం పెద్దదిగా బలంగా ఉంటుంది. ఇదే విధంగా మగవారి మెదడు కంటే ఆడవారి మెదడు పది శాతం తక్కువగా ఉంటుందట. అయినా ప్రతి ఒక్కరి మెదడులో ఒక సెకండ్కి లక్ష కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయట. నంబర్ త్రీ, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్కూల్ పిల్లలపై జరిగిన ఒక అధ్యయనం ప్రకారం ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కలిగిన ఫుడ్ని తినే పిల్లలు సాధారణ మరియు ఫ్రెష్ ఆహారాన్ని తీసుకునే పిల్లల కంటే పద్నాలుగు శాతం ఐక్యూ లెవెల్స్ తక్కువగా ఉన్నాయట. అందువల్ల పిల్లలకి ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్కి బదులు మన ఇంట్లో వండుకునే సాధారణ ఆహార పదార్థాలను తినిపించడం అన్ని విధాలా మంచిదంటున్నారు వైద్యులు. నంబర్ టూ, కొన్ని క్లిష్ట సందర్భాలలో మన మెదడుకి సర్జరీ చేసి కొంత భాగాన్ని తీసేసినా మిగిలిన మెదడు భాగం తీసివేయబడ్డ మెదడు భాగం పనిని కూడా చేస్తుంది. దానివల్ల జ్ఞాపక శక్తి, పర్సనాలిటీలలో ఎటువంటి తేడా ఉండదు. అయితే మెదడుకి జరిగే సర్జరీలు మాత్రం చాలా క్లిష్టమైనవి. ఏ చిన్న పొరపాటు జరిగినా ఆ మనిషి బ్రతికే అవకాశం చాలా తక్కువ. నంబర్ వన్, సాధారణ మానవ శరీరంలో మెదడు యొక్క బరువు కేవలం రెండు శాతం మాత్రమే ఉన్నా మన శరీరంలో ప్రవహించే రక్తాన్ని, ఆక్సిజన్ని సుమారు ఇరవై శాతం వరకు తీసేసుకుంటుంది. అందువల్ల మెదడుకి ఆక్సిజన్ సప్లై ఒక ఐదు నిమిషాల పాటు ఆగిపోతే ఆ వెంటనే బ్రెయిన్ డెడ్ అయిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్లనే ఏదైనా ప్రమాదానికి గురై స్పృహ కోల్పోయిన వ్యక్తికి వెంటనే ఆక్సిజన్ సప్లై చేస్తారు. లేకపోతే వారి బ్రెయిన్ డెడ్ అయి కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువని చెప్పాలి. సో ఇవి ఫ్రెండ్స్ మెదడు గురించి మీకు తెలియని ఆశ్చర్యకర నిజాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.